క్రికెట్లో 37 నుంచి 38 ఏళ్ల వయసులోకి వచ్చారంటే రిటైర్మెంట్ టైం వచ్చినట్టే. ఈ వయసు తర్వాత ఆటలో కొనసాగడం కాస్త కష్టమే. ఎందుకంటే ఫిట్నెస్ సాధించడంలో కొన్ని సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. కానీ కొందరు క్రికెటర్లు మాత్రమే 40 ఏళ్ల వయసులోనూ అంతర్జాతీయ క్రికెట్లో కొనసాగారు. భారత క్రికెట్ గాడ్ సచిన్ టెండూల్కర్ రిటైర్మెంట్ ఇప్పటికీ ఫ్యాన్స్ కు బాధ కలిగించేదే. కానీ రిటైర్మెంట్ తర్వాత కూడా సచిన్ తనదైన బ్యాటింగ్తో ఫ్యాన్స్ ను అలరిస్తున్నాడు. 52 ఏళ్ల వయసులోనూ మునుపటి సచిన్ ను అభిమానులకు చూపిస్తున్నాడు. తాజాగా ఇంటర్నేషనల్ మాస్టర్స్ లీగ్ లో భారత క్రికెట్ దిగ్గజం దుమ్ము రేపుతున్నాడు. ఫోర్లు సిక్సర్లతో ఇదేం బాదురుసామి అన్నట్లు ఆడుతున్నాడు. అవతల ఎలాంటి బౌలర్ అయినా అస్సలు తగ్గడం లేదు. స్టేడియంలో ఊచకోత కోస్తున్నాడు. తనకెంతో ఇష్టమైన ప్రత్యర్థి ఆసీస్ పై రెచ్చిపోయాడు. ధనాధన్ హాఫ్ సెంచరీతో మెరిశాడు. ఆస్ట్రేలియా బౌలర్లపై ఎదురు దాడికి దిగిన సచిన్ 27 బంతుల్లోనే హాఫ్ సెంచరీ సాధించాడు. మొత్తంగా 33 బంతుల్లో 64 రన్స్ స్కోర్ చేశాడు. ఇలా 194 స్ట్రైక్ రేట్తో బ్యాటింగ్ చేసి ఔరా అనిపించాడు. అయితే ఈ మ్యాచ్లో ఒక్క సచిన్ తప్ప మరెవరూ పెద్దగా పెర్ఫార్మెన్స్ చేయలేకపోవడంతో భారత్ ఓటమి పాలైంది. ఆసీస్ నిర్దేశించిన 269 పరుగులను ఛేదించలేక 174 పరుగులకే పరిమితమైంది. మొదట బ్యాటింగ్ చేసి ఆస్ట్రేలియా నిర్ణీత 20 ఓవర్లలో కేవలం ఒక వికెట్ మాత్రమే కోల్పోయి 269 రన్స్ చేసింది. Australia Masters captain Shane Watson 52 బంతుల్లో 110 పరుగులు చేసి నాటౌట్గా నిలిచాడు. బెన్ డంక్ 53 బంతుల్లో 132 పరుగులు చేశాడు. 270 పరుగుల లక్ష్యాన్ని ఛేదించే క్రమంలో ఇండియా మాస్టర్స్ సరిగ్గా 20 ఓవర్లలో 174 పరుగులకు ఆలౌట్ అయింది. 95 పరుగుల తేడాతో ఓడిపోయింది. ఈ టోర్నీలో ఇప్పటివరకు ఇండియా మాస్టర్స్ 4 మ్యాచ్లు ఆడింది. అందులో ఈ మ్యాచ్లోనే ఓటమిని చవిచూసింది. అయినా పాయింట్ల పట్టికలో అగ్రస్థానంలోనే ఉంది. మొత్తం మీద ఈ ఇన్నింగ్స్ ద్వారా సచిన్ మళ్లీ పాత జ్ఞాపకాలను తిరిగి తీసుకువచ్చాడు. 5 పదుల వయసులోనూ ఎంత ఫిట్గా ఉన్నాడో చూపించాడు.